కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గంలో మళ్లీ నాలుగవసారి బాలనాగిరెడ్డి గెలిచి తీరుతాడని కుంటనహాల్ మాజీ సర్పంచ్ బసవన్న గౌడ్ అన్నారు. విలేకరులతో మాట్లాడుతూ మూడు పార్టీలు కాదు, అన్ని పార్టీల ఏకమై జగన్ ప్రభుత్వాన్ని ఏమీ చేయలేరన్నారు. రైతులకు అన్ని విధాలుగా ఆదుకున్న ఏకైక ముఖ్యమంత్రి జగన్ అన్నారు.
మంత్రాలయం కాన్స్టిట్యూన్సీ నుంచి కౌతాళం మండలం కుంటనహాల్ గ్రామం నుంచి కే బసవన్న గౌడ్ ఎక్స్ సర్పంచ్ మాట్లాడుతున్నా. ఇప్పుడు జరగబోయే ఎలక్షన్స్లో జగనన్న రావాలని చెప్పేసి అందరూ కోరుకుంటున్నారు. ఆయన రావాలని కోరుకోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ పొద్దు ప్రతి ఒక్క పల్లెలో అప్పుడు ఇదే తెలుగుదేశం గవర్నమెంట్ ప్రభుత్వం ఉన్నప్పుడు పెద్దగా పల్లెల్ని పట్టించుకోలేదు. జనాల్ని కూడా అంగవికలులు అయితేనేమి, ముసలోళ్ళు అయితేనేమి వాళ్ళని పెద్దగా ఆదరించలేదు. ఇప్పుడు ప్రతి ఒక్క పల్లెలకి ఆర్వీకి అయితేనేమి, హెల్త్ సెంటర్లు అయితేనేమి, సచివాలయాలు అయితేనేమి, విద్యాపరంగా నాడు నేడు కింద స్కూళ్ళు అయితేనేమి బాగా మంచిగా డెవలప్ అయినాయి. ఎందుకంటే ఇప్పుడు ఒక ఆర్వీకి ఆర్వీకి నుంచి రైతులకి ప్రతి ఒక్క మనిషి ఒక రైతు ఎరువు పక్కన పట్టణానికి పోయి తీసుకురావాలంటే అక్కడ ఒక పది ఇరవై రూపాయలు ఆయన అంగడి ఆయన తీసుకుని అక్కడ నుంచి వేసుకొచ్చి బాడుగ వచ్చేసి ఇవన్నీ కలిపి ముప్పై నుంచి నలభై రూపాయలు ఒక బస్తా మీద పడుతుందా. ఇవాళ అదే జగనన్న వచ్చినప్పుడు అదే ఆర్వీకే పెట్టినాడు. డైరెక్ట్గా మనకి ఆర్వీకే సెంటర్కి ఎరువులు వస్తున్నాయి, మాకు రైతులకి డో ఇంటికాడనే వస్తున్నాయి. ఇరవై ముప్పై నుంచి నలభై రూపాయలు బస్తాలు మిగులుతున్నప్పుడు ఇప్పుడు ఆర్వీకలు డెవలప్మెంట్ చేస్తున్నారు. నెక్స్ట్ గవర్నమెంట్ వస్తే దాంట్లో మందులు అయితేనేమి, ప్రతి ఒక్క పొలానికి సంబంధించిన పరికరాలను కూడా చాలా డెవలప్మెంట్ చేస్తాడని కూడా మేము విన్నపం చెప్తున్నాను. రెండవది హెల్త్ సెంటర్. ఒక హెల్త్ సెంటర్ వచ్చేసి ఇంతకన్నా ముందర పల్లెటూరులో సరిగ్గా ఆరోగ్యము సరిగ్గా లేదు, వైద్యము సరిగ్గా లేదు. ఇప్పుడు అదే హెల్త్ సెంటర్ పెట్టి ఒక ఎంబీబీఎస్ డాక్టర్ పెట్టేసి రేపు ఒక స్టాఫ్ పెడుతున్నాడు. ఇంతకన్నా ముందర ఎవరైనా ఏమైనా చూపించుకోవాలంటే ఎవరో పెద్దగా చదువుకోలేని ఆర్ఎంపీ డాక్టర్లో ఏదో ఆర్ఎంపీ చదువుకున్న డాక్టర్స్ పోయి చూపించుకుని ఎంతోమంది వైద్యం వికటించి చనిపోయిన వాళ్ళు కూడా మీరు చూస్తున్నారు. ఇవాళ ఒక ఆర్వీకే సెంటర్ని పెట్టి మన పల్లెల్లో పట్టణానికి పోయే లోపల ప్రమాదవశాత్తు ఏదైనా ఏలు కాట కానీ పాము కాటుకుని గురి చేస్తే ఏదైనా ఇంకోటి కరెంట్ షాక్ ప్రమాదవశాత్తు ఏమైనా జరిగితే వెంటనే ఫస్ట్ ఎయిడ్లో ఇక్కడ ఒక ఎంబీబీఎస్ డాక్టర్ ఉంటాడు. అట్లాంటి ఒక ఎంబీబీఎస్ డాక్టర్ని తర్వాత ఒక స్టాఫ్ అనేది కూడా పెడుతున్నాడు. తర్వాత మూడవది హెల్త్ సెంటర్. ఇది సచివాలయంలో సచివాలయంలో ఇంతకన్నా ముందర ఏదో చిన్న చిన్న గోడలు సన్న రూమ్లో ఏదో అసలు ఒక ఆఫీసర్లు ఉండేవాళ్ళు కాదు. ప్రతి ఒక్కటి ఏ పనులు జరిగేవాళ్ళు. ఇప్పుడు ప్రతి ఒక్క దీనికి ఒక వెటర్నరీకి కానీ, ఒక హెల్త్కి కానీ, ఒక అగ్రికల్చర్కి కానీ, ఒక కరెంట్కి కానీ, ప్రతి ఒక్క ఎడ్యుకేటెడ్ వాలంటీర్స్ కానీ ఇవన్నీ ఒక సచివాలయం కింద వస్తున్నాయి. ఇవన్నీ పెట్టినారు. ఒక సెక్రటరియట్లో ఏ రకంగా ఉంటుంది అడ్మినిస్ట్రేటివ్, అదే అడ్మినిస్ట్రేటివ్ ఒక పల్లెలో జరుగుతుందంటే ఇది చిన్న విషయం కాదు. ఒక్క పల్లె కాదు, ఇది ఆంధ్ర మొత్తం అంటే కొన్ని వేల పల్లెల్లో ప్రతి ఒక్క రైతుకి, ప్రతి ఒక్క మనిషికి, ప్రతి ఒక్క వ్యక్తికి అందుబాటులో ఉంటారు. వెటర్నరీ అయితేనేమి, ఎడ్యుకేషన్ అయితేనేమి, ప్రతి ఒక్క ఆఫీసర్లో ఇక్కడనే సచివాలయంలో దొరుకుతారు. ఇంతకన్నా అభివృద్ధి ఏం కావాలండి? ప్రతి ఒక్క జనాల సంక్షేమం బాగున్నారు, పెన్షన్లు బాగానే వస్తున్నాయి. ఇప్పుడు ఒకప్పుడు బీద మనిషి కూలీ చేసుకుని నాలుగు రూపాయలు తీసుకుపోయి అంగట్లో ఏదైనా సరుకు తీసుకోవాలంటే ఆ రోజు పని చేసిన వ్యక్తి ధని డబ్బులు ఇవ్వకపోతే అంగట్లో డబ్బులు ఇవ్వలేదన్నా ఇప్పుడు ముద్ర వేయమని చెప్పేసి అడిగే పరిస్థితులు ఎంతో ఎన్నోసార్లు ఏమి అంగడి వాడు కూడా పోయిన వారం డబ్బులు కట్టలేదయ్యా నువ్వు, ఈసారి నేను సరుకు ఇచ్చేది లేదంటే ఇంటికాడ వచ్చి నీళ్లు తాగి పడుకున్న రైతులు, వ్యక్తులు, మనుషులు ఎంతోమంది ఉన్నారు. అయితే ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే ప్రతి నెల వాళ్ళకి ఇంట్లో మూడు వేల రూపాయలు డబ్బులు వస్తున్నాయి. హ్యాపీగా వాళ్ళు ఏదో కావాలన్న సరుకు ప్రతి నెల రెండు వేరే ఏదైనా లేట్ అవుతుంది కానీ పెన్షన్ సంక్షేమ పథకాలు ఎప్పుడు లేట్ కాలేదు. ప్రతి ఒక్క నెల ప్రతి ఒక్క ఒకటో తారీఖు వాలంటీర్స్ వచ్చి వాళ్ళ ఇంటికి వచ్చి పెన్షన్ అన్నా పోయి మనము గవర్నమెంట్ జాబ్లన్నా వాళ్ళ బ్యాంకుకి పోయి తీసుకురావాలి. అట్లాంటిది లేకుండా ఇంటికాడ వచ్చి మూడు వేల రూపాయలు డబ్బులు ఇస్తున్నారు. తర్వాత వికలాంగులకు కూడా ఐదు వేల రూపాయలు తెలుగుదేశం కూడా చేసినారు. రెండు పీరియడ్లు చేసినా కూడా వాళ్ళు సరిగ్గా అదే వాళ్ళు అప్పుడు చేయొచ్చు కదా, ఎందుకు చేయలేకపోయింది? అయితే ఇప్పుడు నెక్స్ట్ అదే దాని మీద అభివృద్ధుల మీద ఎక్కువ కాన్సెప్ట్ పెడతారని మేము జగన్ సార్ కూడా అనుకుంటున్నాము. నెక్స్ట్ మన కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు వచ్చి why Balanagi Reddy, Mantralayam ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే. ఆయన అన్నగారు ఒకటే చెప్తున్నాము, ఆయన అనుభవం ఉన్న వ్యక్తి. ప్రతి పల్లెలో కూడా ఫ్యాక్షన్స్ ఉండే, ఫ్యాక్షన్ కూడా తక్కువ చేసేసాడు. ఇప్పుడు వద్దు, కొట్లాట్ల నుంచి మనం అభివృద్ధి చేయలేము, అభివృద్ధి పొందలేమని చెప్పేసి ఎన్నో ఫ్యాక్షన్ విలేజ్లో కూడా ఫ్యాక్షన్లు తగ్గించినాడు, గొడవలు తగ్గించినాడు. ఇంతకన్నా ముందర ఎన్నో ఊర్లో ప్రతి ఒక్క ఊర్లో ఫ్యాక్షన్లు ఎక్కువ ఉండే, కొట్లాటలు, హత్యలు ఇవన్నీ ఉండే. అట్లాంటివి కూడా ఎంతో తగ్గింది, తొంభై పర్సెంట్ వరకు బాగా తగ్గింది. ఇప్పుడు అందరూ చేసుకుని తినండి అని చెప్పేసి బాగా మాకు ప్రిఫరెన్స్ ఇస్తున్నాడు ఒకటి. రెండవది, రాత్రి ఏ టైంలో కూడా మనం ఫోన్ చేసి అన్న ఇట్లా జరిగింది, ఇట్లా అనాహుతం జరిగింది, ఇట్లా మరి ఇదంటే ఆ రాత్రి పూట కూడా ఆయన ఫోన్ చేసి మాకు ఫోన్ చేసి ఏమయ్యా ఏం జరిగిందని మా కష్ట సుఖాలు కూడా తెలుసుకునే మనిషి. అట్లాంటి అనుభవం ఉన్న వ్యక్తికి, అట్లాంటి మంచి మనిషికి మనము ఓటేయాలని కోరుకుంటాం తప్ప జనాలు ఇప్పుడు ఎవరికి వేయాలనేది వాళ్ళు ఫిక్స్ అయిపోయినారు. జనాల మైండ్లో వచ్చేసి మనం ఏ ఎవరికి ఏమంటే వాళ్ళు వేసే పరిస్థితి లేరు. వాళ్ళు మైండ్లో ఫిక్స్ అయిపోయినారు. మనం ఎవరికి ఓటు వేయాలనేది వాళ్ళకి అప్పుడే తెలిసిపోయింది. హండ్రెడ్ పర్సెంట్ మన బాలనారాయణ వచ్చేది వాస్తవమే. పది నుంచి పదహైదు వేల మెజారిటీ పక్కా వస్తుంది. ఆయన ఎమ్మెల్యేగా నాలుగోసారి అవుతాడు. మినిస్టర్ ఆయన జగన్ మళ్ళీ సీఎంగా అవుతాడని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా.